Anchor Shivajyothi Bigg Boss season 3 తర్వాత చాలామంది ఆడియన్స్కి సుపరిచితం. ఆమె సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే శివజ్యోతి తాను త్వరలోనే పండంటి బిడ్డకు జన్మనివ్వబోతున్నానంటూ సోషల్ మీడియాలో వాళ్ళ హస్బెండ్తో ఓ వీడియోని షేర్ చేస్తూ అభిమానులకైతే గుడ్ న్యూస్ని చెప్పింది. అయితే పెళ్ళైన తర్వాత 10 ఏళ్ల పాటు జీవితంలో సెటిల్ అయ్యాక పిల్లల్ని ప్లాన్ చేసుకున్నామంటూ తనపైన వస్తున్న నెగిటివిటీకి క్లారిటీ ఇచ్చింది. అయితే శివజ్యోతి మొన్న తన 33వ బర్త్డే రోజున పండంటి బిడ్డకు జన్మనిచ్చినట్టుగా తన హస్బెండ్ సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా షేర్ చేశారు. అయితే శివజ్యోతి ఈ విషయాన్ని రీపోస్ట్ చేశారనమాట ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో. అయితే జనాలు చాలామంది ఆమెకి పాజిటివ్గా కంగ్రాచ్యులేషన్స్ అయితే చెప్తున్నారు. కానీ ఇంకా కొంతమంది చాలా నెగిటివ్గా మాట్లాడుతూ చిరంజీవి లాంటి వాళ్ళే పిల్లలు పుట్టగానే వెంటనే జెండర్ని రివీల్ చేస్తున్నారు, మీరు మాత్రం మీ యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకోవడానికి, ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి జెండర్ని రివీల్ చేయట్లేదు అంటూ కామెంట్స్ పెడుతుంటే, ఇంకొంతమంది మరో స్టెప్ ముందుకు వెళ్ళి మరి మీరు పిల్లల్ని కండం మాకు చాలా హ్యాపీగా ఉంది, కంగ్రాచులేషన్స్, కానీ మీరు జెండర్ని రివీల్ చేయకుండా జెండర్తో బిజినెస్ చేయడం మాత్రం బాగోలేదు శివజ్యోతి గారు అంటూ ఏదైతే కామెంట్స్ చేస్తున్నారో అవి నిజంగా డెలివరీ అయిన పోస్ట్ పార్టమ్ డిప్రెషన్లో ఉండే లేడీస్కి చాలా ఎఫెక్ట్ అవుతుంది. అయితే శివజ్యోతి గారు ఇప్పుడే డెలివరీ అయ్యారు, బేబీతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలి అనుకుంటున్నారు. ఇలాంటి టైంలో చాలా రకాల నెగిటివ్ కామెంట్స్ అనేవి శివజ్యోతి గారి పైన మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. శివజ్యోతి గారు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అందరికీ ఆడియన్స్కి శివజ్యోతి అంటే ఏంటి అన్నది యాంకర్ అనేది తెలుసు. కానీ ఈ న్యూస్ని వాళ్ళ హస్బెండ్ పోస్ట్ చేశారు, జస్ట్ శివజ్యోతి రీపోస్ట్ చేసింది. సో ఆడియన్స్కి శివజ్యోతి గారే స్వయంగా రికవరీ అయిన తర్వాత చెప్పాలనుకుంటున్నారేమో, అప్పటి వరకు వెయిట్ చేయాలి. యూట్యూబ్లో పోస్ట్ చేస్తారా లేదంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తారా అన్నది డెసిషన్ మనమే తీసుకోకూడదు. సో శివజ్యోతి గారు మేబీ రికవరీ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి సో రికవరీ అయ్యాక ఈ న్యూస్ని ఫ్యాన్స్తో తానే స్వయంగా చెప్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయాలి. కానీ ఇలా నెగిటివ్ కామెంట్స్ చేసి పిల్లల కోసం మాట్లాడుతూ నెగిటివ్ కామెంట్ చేయడం కానీ జెండర్తో బిజినెస్ చేస్తారా అని ఇలాంటి కామెంట్స్ మాత్రం ఖచ్చితంగా డెలివరీ అయిన ఉమెన్కి అయితే మాత్రం అవి ఎఫెక్ట్ పడతాయి. సో కామెంట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కామెంట్ చేస్తే బాగుంటుంది. సో శివజ్యోతి గారి పైన ఎన్ని రకాల నెగిటివిటీ వచ్చినా వాటన్నిటిని ఓవర్కమ్ చేస్తూ ఆమె లైఫ్లో సెటిల్ అవుతూ ముందుకు వెళ్తుంది. సో కామెంట్స్ చేసేవాళ్ళు కామెంట్స్ దగ్గరే ఆగిపోతారు, ఆ కామెంట్స్ని ఓవర్కమ్ చేసేవాళ్ళు లైఫ్లో సెటిల్ అయిపోతూ ఉంటారు. ఇది వాస్తవంగా ఉన్న టాకే. సో మరి శివజ్యోతి గారు డెలివరీ అయిన వెంటనే ఆమెకు ఇలాంటి కామెంట్స్ అనేవి కరెక్ట్ కాదు అనేది కొంతమంది ఒపీనియన్. అలానే ఆ కామెంట్స్కి చాలామంది పాజిటివ్గా కూడా రిప్లై ఇస్తూ మీకెందుకు, వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళ జెండర్ని రివీల్ చేస్తారంటూ శివజ్యోతికి కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. మరి శివజ్యోతి గారు బేబీ పుట్టిందని చెప్పి జెండర్ కోసం ఇంకా రివీల్ చేయకపోవడంపై మరి మీ ఫీలింగ్ ఏంటో కామెంట్స్ చేయండి.